శ్రీ శోభకృతనామ సంవత్సరము రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కన్యారాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి నెలవి. ఈ మార్చి నెల కన్యారాశి ఫలితాలు తెలుసుకునే ముందు మీరు మా వీడియోని కనుక మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ కంపల్సరిగా చేయండి. ఇక ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, చిత్తా నక్షత్రం వచ్చేసి ఒకటి రెండు పాదాల వారందరికీ కూడా ఈ కన్యారాశి కిందకి వస్తారు. వీరికి ఆదాయం రెండు, వ్యయం పదకొండుగా సూచిస్తుంది. ఇక రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా సూచిస్తుంది. ఇక వీరికి ఈ మార్చి నెల ఫలితాలు మనం చూసుకున్నట్టయితే మీరు మీ జీవిత భాగస్వామి మరియు పిల్లలతో మెరుగైన సంభాషణను ఏర్పరచుకోవడంతో సానుకూల ఫలితాలు మీకు కలిగిస్తుంది. అర్థమైందా? మీరు మీ పిల్లలు, జీవిత భాగస్వామి అంటే మీ భార్య పిల్లలతోటి మీరు సానుకూలమైనటువంటి మంచి మెరుగైనటువంటి సంభాషణలు కనుక మీరు చేస్తున్నట్లయితే మీకు మంచి సానుకూల ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు ముఖ్యంగా గనులు, ఇసుక, రవాణా పరిశ్రమలలో ఉండే వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఉద్యోగస్తులు మెరుగైన పనితీరు కనపరిచి మంచి ప్రశంసలు మీరు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదుగా సూచిస్తుంది. ఇక ఒకటి మూడు ఆరు ఎనిమిది ఈ సంఖ్యలు గల తేదీలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే వీటితో కలిపి ఆదివారం, బుధవారం, గురువారం, శనివారాలతో కలిసి నట్టయితే మీకు ఇంకా అదృష్టయోగంగా మీకు కనిపిస్తుంది. అలాగే ఉత్తరవారికి గృహమున కళ్యాణాది శుభయోగములు వస్తాయి. అలాగే హస్తా నక్షత్రం వారికి మంచి గౌరవము, ఉద్యోగ ప్రాప్తి కలిగేదానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మరియు చిత్తా నక్షత్రం వారికి మాత్రం నూతన గృహయోగములు కలిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద ఈ కన్యారాశి వారు మాత్రం ఆరోగ్య విషయాల్లో కొద్దిగా శ్రద్ధ వహించాలి. గతంలో దాచిపెట్టినటువంటి ధనాన్ని స్వేచ్ఛగా వాడుకునేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ మీద రాజకీయ పరంగా కుట్రలు పన్నే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.